నావా న్యూస్కి స్వాగతం. ప్రశాంతంగా ముగిసిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఇందుకూరిపేట జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్లో నిర్వహించిన ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా, కట్టుదిట్టమైన భద్రతల మధ్య ప్రశాంతంగా జరిగాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు Rampachodavaram C I R J Ravikumar, S I K Sharif కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు నిర్వహించడం జరిగినది. మండల తహసీల్దార్ కె సత్యనారాయణ పర్యవేక్షణలో ఎన్నికల ఏర్పాటు సజావుగా నిర్వహించడం జరిగినది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగిన పోలింగ్లో మండలంలో మొత్తం యాభై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా యాభై నాలుగు మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకోకపోవడం జరిగిందని తహసీల్దార్ కె సత్యనారాయణ, ఎంఈఓ శిరసం బాలుదొర తెలియజేశారు. పోలింగ్ బూత్ అధికారిగా ఎం సురేష్ విధులు నిర్వహించడం జరిగినది. పోలింగ్ బూత్లో సిబ్బందికి, ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంపీడీఓ డిఎన్ రత్నకుమారి ఆధ్వర్యంలో ఇందుకూరుపేట ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు తాళ్ళూరి డేవిడ్, ఎం సరస్వతి, ఇతర ఆరోగ్య సిబ్బంది మెడికల్ క్యాంప్ నిర్వహించారు. పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్స్లను ఎస్ఐ కె షరీఫ్ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన భద్రత మధ్య రంపచోడవరం తరలించడం జరిగింది.
దాంట్లో రెడీ చేసుకుంటున్న రూమ్ ఇదేనా? అదే ఉందా?
ఇది
పడుకోవటానికి అలవాట్లు పొరపాటు.
మీకు బాగా సీనియర్గా మీకు తెలుస్తుంది. ఈ క్యాండిడేట్స్ ఇవన్నీ నాన్న అది ఏంటంటే ఇది లోపల కాబట్టి ఇది బండి ఇది ఇది
ఇలా చూడండి సార్.
ఈ క్యాండిడేట్స్ ఇవన్నీ నాన్న అది ఏంటంటే
అవునా?
మరి అంతే కదా మరి ఎలక్షన్కి ఇట్లా వచ్చి ఇన్స్పెక్షన్ చేసింది గ్రూప్లో మీ ఎంపీ.